మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ దిశగా దూసుకుపోతున్న విషయం తెలిసినదే. ఈ చిత్రం సక్సెస్ మీట్ లో తన అనుభవాన్ని పంచుకున్నారు డైరెక్టర్ మోహన్ రాజా. ఈ చిత్రం మేకింగ్ లో చిరంజీవి ఇచ్చిన సలహాలు, సూచనల వలనే బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటూ సెన్సేషనల్ కామెంట్ చేశారు. చిరంజీవి నటించిన గత చిత్రం ఆచార్య ఫ్లాప్ కావటానికి ఆ చిత్రం మేకింగ్లో ఆయన వేలు పెట్టడమే కారణమంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. ఆ ట్రోలింగ్కు రిటార్ట్గా మోహన్ రాజా స్టేట్మెంట్ ఉందనే టాక్ వినిపిస్తోంది. మలయాళ హిట్ మూవీ లూసిఫర్కి రీమేక్గా గాడ్ ఫాదర్ను తెరకెక్కించారు మోహన్ రాజా. చిరంజీవికి ఉన్న ఇమేజ్కి ఈ చిత్రం తగదని, రొమాన్స్, డాన్స్, కామెడీ లేని క్యారెక్టర్లో ఆయనని ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేరని విమర్శలొచ్చాయి. గాడ్ ఫాదర్ స్టోరీ, స్క్రీన్ ప్లేలలో కొన్ని కీలకమైన మార్పులు చేశారు. వాటిలో చిరంజీవి సూచించిన మార్పులు, చేర్పులు ఉన్నాయని, అవి గాడ్ ఫాదర్ ఘన విజయానికి తోడ్పడ్డాయని స్పష్టం చేశారు మోహన్ రాజా. 150కి పైగా చిత్రాల్లో నటించిన చిరంజీవి తన అపార అనుభవంతో ఎలాంటి సలహాలిచ్చినా అది సక్సెస్కి ఉపయోగపడుతుందని క్లారిటీ ఇచ్చారు. ఇంద్ర, ఠాగూర్ తర్వాత ఆ రేంజ్ బ్లాక్ బస్టర్గా గాడ్ ఫాదర్ని పేర్కొన్నారు నిర్మాతలు. రిలీజ్ అయిన రోజు నుంచి ప్రతిరోజు ప్రేక్షక ఆదరణ పెరుగుతోందని చెబుతున్నారు. హిందీలో కూడా హిట్ టాక్ రావటంతో ఆదివారం నుంచి 600కు పైగా అదనపు స్క్రీన్లను పెంచడం ఓ కొసమెరుపు.